మాకు mallanna devudu ఉండే. మా నాన్న వాళ్ళు నలుగురు, నలుగుట్లో ఒక ఆయన బాంబే వెండు, ఆయన ఇక దేవునికి రాకట్లేదు పోకట్లేదు, వాళ్ళు వేరే అయిపోయినట్టే ఉన్నారు. ఈ ముగ్గురు మాత్రం ఒక కాడ ఉండేటోళ్ళు. మా నాన్న సింగరేణిలో చేసేటప్పుడు దేవుని పెట్టుకునేటప్పుడు వచ్చేటోళ్ళము పోయేటోళ్ళము. ఎప్పుడు మేము చిన్నపిల్లగాళ్ళం, మాకు పెద్ద అవగాహన లేదు అప్పుడు. అయితే రిటైర్డ్ అయినాక మేము కూడా ఇక్కడికి వచ్చినాం. మా ఇంట్లో ఉన్న దేవుని మా పెద్ద పెద్ద ఆయన ఏమని చేసిండంటే, మీ ఇంట్లో ఉంటే మీరు సరిగా ఉండట్లేదు, రావట్లేదు, పోవట్లేదు, దేవుణ్ణి అరుచుకోవడం కష్టం అవుతుంది అని వాళ్ళ ఇంట్లోకి తీసుకుపోయిండు. దేవుడు అయితే ఏంటంటే, అయితే పెద్దవాళ్ళ ఇంట్లోనే ఉండాలి, లేకపోతే చిన్న వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, నడిపోళ్ళ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అయితే పెద్దవాళ్ళ ఇంట్లోకి తీసుకుపోయారు. సరే అక్కడ పట్నాలు ఎత్తాను డెక్కుతాంది. వాళ్ళకు ఒకటే కొడుకు, మా నడిపి పెద్దనాన్నకు ఒక కొడుకు, మేము నలుగురం. అయితే ఆ పెద్ద పెద్దనాన్నకు ఒక కొడుకు, మళ్ళీ ముగ్గురు కొడుకులు. అయితే ఆ పెద్ద పెద్దనైన కొడుకు, ఆ పెద్దనాయనలు అందరు చనిపోయారు. మా నడిపెద్దనైన కొడుకు కూడా చనిపోయాడు. ఇప్పుడు ఏంటంటే మనవలకు దగ్గరికి వచ్చింది. ఈ పెద్ద పెద్దనైన మనవలు ముగ్గురు, ఇప్పుడు ముగ్గురు ఒక్కడు కూడా అక్కడ ఉంటలేరు. ఇప్పుడు పరిస్థితి ఏంటిది? ఇప్పుడు ఆ దేవునికి ఎవరు చేయట్లేదు. మేము ఉండేది పెద్దపల్లి, ఒకరు ఉండేది కరీంనగర్, ఒకరు ఉండేది జయ్యారం పల్లెటూరు. అక్కడ ఎవరు చేయాలి? ఇప్పుడు ఇల్లు తాళం వేసి మూల పడిపోయింది. ఈ దేవుళ్ళు అంటే ఇప్పుడు ఎవరన్నా కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాం? అయితే డాక్టర్ లేకపోతే ఆడోళ్ళు ముసళ్ళు ఉంటే దేవుని దగ్గర పోయి అడిగేస్తారు. పోయి వస్తే ఏంటంటే ఆ దేవుడు ఇప్పుడు అక్కడ ఉంటలేడు కదా, మరి ఎట్లా ఏం చేసుడు అని అంటే, మీ ఇంటికాడ ఎవరు పోయి అడిగినా కానీ మీ ఇంటికాడ ఉంటాడట, మీ ఇంటికాడ ఉంటాడట అంటే ఎవరి ఇంటికాడ వాళ్ళు చేసుకోవాలంటే ఇబ్బందితో కూడిన పని కదా. ఇప్పుడు సరే మనం చేస్తాం, మన పిల్లలు చేసే పరిస్థితులు కనిపిస్తలేవు. గుడి గొమ్మంటే పోడు, బడి గొమ్మంటే పోడు, వేరే దగ్గర గొమ్మంటే పోతారు. వేరే దగ్గర ఏంటో మీకు తెలుసు, ఏదైనా లగ్జరీ ఎంజాయ్ చేసేటి ఎగ్జిబిషన్ కానీ డిన్నర్లు కానీ ఇటువంటి కాడికి గొమ్మంటే పోతారు, కానీ వేరే పనులు చేయమంటే చేయరు. కాబట్టి మేము చెప్పినాం కదా, అది ఏ వాళ్ళు దేవుళ్ళు వచ్చి చెప్పినా ఎవరు పెద్దవాడిని చెప్పినా కానీ బోనాలు పోసుకోమంటే ఇంట్లో పోసుకుంటాం, పట్నాలంటే మాత్రం దేవుని దగ్గరికి పోయి వేసేస్తామని మేము ఒక మా మిస్సెస్ నేను మా కొడుకు మేము అగ్రిమెంట్ అయినాం. అగ్రిమెంట్ అయ్యి దేవుళ్ళు చెప్తే సరే అట్లనే చేసుకోరని చెప్పారు. అప్పుడు ఇప్పటికైనా కానీ మేము ఇంకా చేయలే. వాళ్ళు చేస్తా అంటే అక్కడికే పోతాం, ఎందుకంటే పూర్వంతో ఉన్నాడు కాబట్టి అక్కడికే పోతాం. అందరికీ మంచి జరగాలి, ఒక మాకే కాదు కదా, పోతాం. వాళ్ళు చేయకపోతే మాత్రం చెయ్యి, ప్రతిసారి నేనే పోయి పుషింగ్ చేస్తే తప్ప చేయట్లేదు. కాబట్టి వాళ్ళు చేయకపోతే మేము చేసుకుంటాం, మా అందరం సంతోషంగా ఉండాలని మొక్కుతాం. కాబట్టి ఎట్టి పరిస్థితి దేవునికి చేయకుండా అయితే ఉండం. ధన్యవాదాలు.